ఇంటర్నేషనల్ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా పెద్దాపురం పట్టణం రోటరీ బ్లడ్ బ్యాంక్ వారు నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు ప్రారంభించారు. శుక్రవారం పెద్దాపురం ఎల్ఐసి కాలనీలో ఉన్న రోటరీ రక్తదాన కేంద్రం వద్ద ఆయన పాల్గొని రక్తదానం ఇవ్వడాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రక్తదానం చాలా గొప్ప దానం. కుల మత విభేదాలు లేని, తారతమ్యం లేకుండా చేసే ఒకే ఒక్క దానం రక్తదానం అని అన్నారు. అత్యవసర పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి రక్తం దోహదపడేలా రక్తదాన శిబిరాలు పనిచేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం జనసేన పార్టీ గౌరవ అధ్యక్షులు కటారి శ్రీను, జనసేన పార్టీ ఉమ్మడి గోదావరి జిల్లాల కో కన్వీనర్ కొప్పిరెడ్డి నాగబాబు, సత్య, స్వామి, కుమార్, కరెడ్ల రాజా, అద్దేపల్లి రమేష్, గొల్లపూడి సునీల్, దువ్వా సనంద్, జల్లా జయశ్రీ, దేవతా రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
రాజా గారు బ్లడ్ ఇవ్వండి, బాబు గారు రావాలా?